వెనక్కి పెట్టేసుకుంటాడు. ఇంకా అలాగే రాజేష్ కాస్త ఫోన్ చేస్తాడు. ఒరే బాలు, నువ్వు లేక ఏదోలా అనిపిస్తుందిరా, అక్కడంతా బాగానే ఉంది కదా అని చెప్పనేసరికి బాగానే ఉందిరా అని చెప్పను కానీ ఇంకా ఈ లోపు మాట్లాడుతుండగా వెనక నుంచి వచ్చి ఒకడు కొడతాడు. కొట్టేసరికి బాలు ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఉంటాడు. చూసుకోలేదు బాబు, మా వాళ్ళు అనుకున్నాను అనగాని సరే సరే అని ఇంకా బాలు వెళ్ళి కూర్చుంటాడు. ఇంకా బాలు వల్ల, బాలుని రెచ్చగొట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని ఇంకా సురేంద్ర కాస్త ఒక పర్సన్ని తీసుకొచ్చి సత్యం పక్కన కూర్చోబెట్టి కాలు మీద కాలు వేసుకుని సత్యానికి కాలు తగిలేటట్టుగా చూడమని చెప్తాడు. చెప్పేసరికి ఇంకా సత్యానికి కాలు తగిలేటట్టు చూసేసరికి సత్యము అంత ఆవేశపరుడేమి కాదు కదా, సో పక్కకు జరుగుతాడు. ఏంట్రా ఇది, ఈ సురేంద్ర కావాలనే అవమానిస్తున్నట్టున్నాడు అనగానే అవును అవును రంగా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుని ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సరే అని ఇంకా లోపలికి వాళ్ళు తర్వాత వీడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరు కూర్చుంటారు. ఏంటి సత్యం, ఫంక్షన్కి బాగానే రెడీ అయి వచ్చినట్టున్నావు, ఒక్క రూపాయి కూడా నువ్వు ఖర్చు పెట్టలేదు కదా, ఎందుకు రెడీ అవ్వవు, ఫంక్షన్ మొత్తం కూడా మేమే చేస్తున్నాం కదా అని చెప్పనేసరికి, మీరే చేయడం ఏంటి సురేంద్ర గారు, మీరే చెయ్యాలి కదా, ఆడపిల్లకు పుస్తల తాడు మార్చే కార్యక్రమం చేయాల్సింది పుట్టింటి వాళ్ళే, ఆ మాత్రం కూడా మీకు తెలియదా ఏంటి, డబ్బు సంపాదించడం అయితే చేతనవును కానీ ఇలా పొగరుగా ఉండడం చేతనవును కానీ సాంప్రదాయాలు తెలియకుండానే ఇంత గొప్పవాళ్ళు అయిపోయారా ఏంటి అంటూ రంగా మాట్లాడేసరికి, ఒరే రంగా ఎందుకు ఆవేశపడతాం, వదిలేసే, మనం మాట్లాడకూడదు, గొడవ జరగకూడదు, ఏ ఆవేశపడకూడదు, అన్నీ సక్రమంగా జరగాలి అని అనుకున్నాం కాబట్టే కదరా సైలెంట్గా ఉన్నది అని చెప్పి సత్యం అనేసరికి ఏం మాట్లాడు. ఏంటి ఎప్పుడైతే నువ్వు రిటైర్ అయిపోయావో అప్పుడే నీలో ఉన్న ఆవేశం తగ్గిపోయిందా, నీ కొడుకు కూడా చావలేకుండా అక్కడెక్కడో కూర్చున్నాడు, నీ కొడుకును రెచ్చగొట్టాలని ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా నీ కొడుకు నిమ్మకు నీరెత్తనట్టుగా చాలా ఓర్పుగా ఉండే మనిషిలా చాలా కూల్గా ఉన్నాడు, ఏంటి ఇదంతా నిగ్రహంగా ఉందామన్న ఉద్దేశమేనా, నీ కొడుకు ఖచ్చితంగా ఏదో ఒక గొడవ చేస్తాడు అనగాని నువ్విలాగే వాగుతూ ఉంటే వాళ్ళని వీళ్ళని కొట్టడం కాదు, ఏకంగా నిన్నే కొడతాడు, నోరు అదుపులో పెట్టుకుని ఉంటే బాగుంటుంది అనగానే నీ స్థాయి ఏంటి నా స్థాయి ఏంటి, నేను నిన్ను చూసి నోరు అదుపులో పెట్టుకోవాలా, నువ్వు డ్రైవర్ స్థాయివి, నేను నీ డ్రైవర్ పైన ఉండే స్థాయిని, ఆఫ్టర్ ఆల్ నువ్వు నాకు చెప్తే నేను నోరు కంట్రోల్లో పెట్టుకోవాలా అని చెప్పి ఇంకా బాలు అనేసరికి సురేంద్ర అనేసరికి, నీ ఇష్టం, నీ కూతురు ఫంక్షన్ అది, నీ కూతురు ఫంక్షన్లో నువ్వే ఇలాంటి పనులు చేస్తే అస్సలు కుదరదు కదా, ఫంక్షన్ చెడగొట్టే ప్రయత్నాలు చెయ్యకూడదు కదా, నోరు చెయ్యి కాళ్ళు అన్నీ అదుపులో పెట్టుకోవాలి, లేదంటే ఫంక్షన్ చెడిపోతే పిల్లలు బాధపడతారు, పిల్లల సంతోషం కోసమే కదా నువ్వు తగ్గినా నేను తగ్గినా కానీ అని చెప్పాను. కానీ నేను ఎక్కడ తగ్గాను, నేను తగ్గను, నీ కొడుకుని నేను అల్లుడుగా ఒప్పుకోవడమా, నీ కొడుకుని శాశ్వతంగా నీ నుంచి దూరం చేసి నా అల్లుడుగా మార్చేసుకుంటాను. సత్యం కొడుకు కాదు రవి, ఈ సురేంద్ర డిఎం సురేంద్ర అల్లుడుగా రవి ఉండాలి, ఉండేటట్టే ప్లాన్ చేస్తాను, ఉండేటట్టే చేస్తానన్నీ కూడాను అని చెప్పి సురేంద్ర కాస్త అంటాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు ఎలా చేసినా నా కొడుకు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళడు, వాడికి సంతోషం అక్కడే ఉంటుంది. నీ కూతురా నీలా కాదు, కొంచెం అన్నీ ఆలోచించే మాట్లాడుతుంది, నీలా పొగరబోతుగా అయితే లేదు నీ కూతురు అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి సత్యం ఇంకా నీకు ఏమీ లేదు, అయినా చాలా చక్కగా ప్లాన్ చేసావులే, నా కూతుర్ని వల్లో వేసుకుంటే ఇక మీదట నువ్వు సంపాదించలేవు కదా, ఏమీ చేతకాని వాడిలా ఇంట్లో పడి ఉంటే ఇంటి పోషకత్వన ఎలా పోతుందన్న ఉద్దేశంతో నీ కొడుకును వల వేసి నా కూతుర్ని వల్లోకి లాగి మొత్తానికైతే కోటీశ్వర్ల ఇంటికి అల్లుణ్ణి చేసేసావు. ఇప్పుడు నువ్వు సంపాదించకపోయినా పర్వాలేదు, నా కూతురు సంపాదించి తెచ్చి పెడుతుంది, కోట్లాస్తి వస్తుంది, ఒక్కగానొక్క కూతురు కదా, నువ్వు హ్యాపీగా కూర్చుని తినొచ్చు అని చెప్పనేసరికి మాటలు మర్యాదగా రాను, మీ కూతురని చెప్పాకనే నేను వాడిని ప్రేమించొద్దు, ప్రేమ జోలికి వెళ్ళొద్దన్నాను, కానీ వినిపించుకోకుండా వచ్చి చేసేసరికి ఈలోపు శృతి కాస్త మీనా వంక అటువైపుగా వెళ్తూ వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారని కొంచెం డిస్టెన్స్గా ఉండి వింటూ ఉంటుంది. చూడు సత్యం, ఈ ఫంక్షన్ ఇంత సక్రమంగా జరుగుతుంది అనుకుంటున్నావా? జరగదు, జరగనివ్వను కూడా. ఎందుకంటే ఫంక్షన్ ఇలా ఎందుకు జరుగుతుంది? ఫంక్షన్ చెడగొట్టేస్తాను, అది నీ కొడుకు బాలుయే చేస్తాడు. నీ కొడుకు బాలుయే చెడగొట్టేసి కావాలనే ఇదంతా చేశారని నా కూతురికి చెప్పి నా కూతుర్ని అల్లుణ్ణి శాశ్వతంగా ఇక్కడే ఉంచేసుకోవాలని ఎంత ఖర్చు పెట్టి ఇక్కడ నేను ఫంక్షన్ ఏర్పాటు చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా శృతి షాక్ అవుతుంది. ఇంకా సత్యమైతే నోరు అదుపులో పెట్టుకో, నన్ను అవమానించాలని చూసినా ఏం చేసినా నా కొడుకు బాలు ఊరుకోడు అనగానే, నువ్వేంటి అదుపులో పెట్టుకునేది, అయినా నీ బ్రతికేంటి నా బ్రతికేంటి, నువ్వు నాతో సమానంగా నా పక్కన కూర్చుంటావా అని చెప్పాను. కానీ నేను మీ పక్కన కూర్చోలేదు, మీరే నా పక్కకు వచ్చి కూర్చున్నారు, నీ స్థాయి వెనకుండే స్థాయి, ఎక్కడుండే స్థాయి కాదు అని చెప్పి మాట్లాడుతుండగానే ఈలోపు బాలు కాస్త ముందుకు వస్తాడు. ముందుకు వచ్చేసరికి ఇంకా కాలు కుంటుకుంటూ నడుచుకుంటూ వచ్చేసరికి నీ కొడుకుకి గతి పట్టించడానికి కారణం ఎవరో తెలుసా? నేనే. వాడు గొడవ చేయాలనుకున్నాను. వాడిలో చేవ చచ్చిపోయిందో లేక వాడిలో పౌరుషం చచ్చిపోయిందో, నా మనుషులు ఎంతలా వాడిని రెచ్చగొట్టాలని చూసినా వాడు ఏమీ లేని చీము నిద్ర లేని మనిషిలాగా చాలా కంట్రోల్గా ఉన్నాడు అని చెప్పి మాట్లాడేసరికి వాడిని రెచ్చగొడితే తర్వాత నీకే ప్రమాదం అని చెప్పనేసరికి వాడేం చేస్తాడు? యారా బాలు, ఏం చేస్తావు? కాళ్ళు తొక్కేసినా నోరు మూసుకుని ఊరుకున్నావు, నడ్డి మీద ఎవరో కొట్టినా నోరు మూసుకుని ఊరుకున్నావు, ఇదంతా ఎలా జరిగింది ఏంటి అని అనుకుంటున్నావా? నేనే పక్కాగా ప్లాన్ చేసినా కానీ నువ్వేం చేయలేవు, చేవ చచ్చిపోయిందా ఏంటి అంటూ మాట్లాడేసరికి నాన్న నాకు అస్సలు కోపం కంట్రోల్ కావట్లేదు అని చెప్పాను. కానీ సత్యం, నీ కొడుకు ఎందుకు పనికి రాకుండా పోయాడు, ఇంకా నీ కొడుకుని ఏం చేయలేవు, ఆయన నీదో బ్రతుకు నీ కొడుకుతో ఒక బ్రతుకు. పెద్దింటి వాళ్ళకి వలలు వేసి పెద్దింటి కోడల్ని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ సంపాదన మీద వాళ్ళు తెచ్చే డబ్బుల మీద ఆశపడి బ్రతుకుదామనుకున్నది మీది ఒక బ్రతికేనా? రిటైర్మెంట్ అయిపోయి ఇంటి దగ్గర కాలక్షేపంగా కూర్చుని నీ కొడుకులకి చెప్పేది ఇదేనా అంటూ సత్యాన్ని తక్కువ చేసి మాట్లాడేసరికి సత్యం కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. నీళ్లు వచ్చేసరికి ఇదంతా కూడా శృతి చూస్తూనే ఉంటుంది. ఇంకా బాలు సురేంద్ర చెంప చెల్లు మనిపిస్తాడు. నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావరా అంటూ బాలు కాలర్ పట్టుకునేసరికి డాడీ అంటూ గట్టిగా పిలుస్తుంది శృతి. ఏ చూసావా బేబీ, చూసావా, నీ కోసమని ఇంత ఖర్చు పెట్టి ఇదంతా కూడా చేస్తే మీ ఇంటి వాళ్ళు వచ్చి నన్ను కాలర్ పట్టుకున్నారు, నన్ను కొట్టాడు అని చెప్పాను. కానీ ఇప్పటి వరకు జరిగిందంతా నేను చూశాను డాడీ, నువ్వు వీళ్ళని ఎంతలా అవమానిస్తున్నావో చెవులారా విన్నాను. అంత దారుణంగా మాట్లాడకూడదు డాడీ. రవి నన్ను వలలో వేసుకోలేదు, రవినే నేను ప్రేమించాను. నువ్వని తెలిసాక రవి నా వెంట పడకూడదు అని నా వెనకాల నుంచి నన్ను నాతో మాట్లాడడం మానేశాడు. కానీ రవి లేకపోతే నేను ఉండలేను కాబట్టే రవిని నేను పెళ్లి చేసుకున్నాను. నువ్వు ఏదైనా అనాలి అనుకుంటే నన్నను. నువ్వు ఇదంతా ఎందుకు చేశావు? ఆ ఇంటి నుంచి మేము వచ్చేయడం కోసమా? ఎలా వచ్చేస్తామనుకుంటున్నావు? నేను ఆ ఇంటి కోడల్ని, ఆ ఇంట్లోనే ఉంటాను. మా మావయ్య గారిని ఇంతెలా అవమానిస్తావా? మా మావయ్య గారు చేతకాని వారేం కాదు. మా మామయ్య గారికి ముగ్గురు కొడుకులున్నారు, కోడళ్ళున్నారు. అందరూ కూడా మా మామయ్య గారిని చక్కగా చూసుకుంటాము. మా మామయ్య గారిని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. మా మామయ్య గారికి క్షమాపణ చెప్పు డాడీ అని చెప్పనేసరికి బేబీ అని చెప్పి శోభ మాట్లాడేసరికి మమ్మీ నువ్వు ఇందులో కలగజేసుకోకు, డాడీ ఇప్పటి వరకు ఏం మాట్లాడారో ఏం చేశారో అంతా నేను విన్నాను. ఒకరు చెప్తే తెలుసుకునే స్థితిలో కాదు, నా కళ్ళారా నేను చూశాను, నా చెవులారా నేను విన్నాను. డాడీ మా అంకుల్కి క్షమాపణ చెప్పి తీరాల్సిందే, చెప్పండి అని చెప్పనేసరికి క్షమాపణ అప్పుడు చెప్తాడు ఇంకా సత్యమైతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.